హలో ఫ్రెండ్స్, ఈరోజు మ్యాంగో తోటి మరొక రెండు రకాల జ్యూసులు తయారు చేద్దాం. అది ఎలాగో చూసేద్దాం. ఈ మ్యాంగో జ్యూస్ తయారు చేయడానికి ముందుగా సగ్గు బియ్యంని తీసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు సగ్గు బియ్యంని ఒక బౌల్లో తీసుకొని వన్ కప్పు వాటర్ వేసి నానబెట్టాలి. ఇవి కొంతసేపు నానిన తర్వాత చూస్తే మనకి ఇట్లా చక్కగా నాని ఉంటాయి. ఇప్పుడు వీటిని మరొక బౌల్లో తీసుకొని వన్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసి ఉడికించాలి. సగ్గు బియ్యంని ఇట్లా ఉడికించడం వల్ల మరి కొంచెం బాగా మెత్తగా అవుతుంది. చూస్తున్నారు కదా, సగ్గుబియ్యం ఇలాగా చక్కగా ఉడికిన తర్వాత ఈ మ్యాంగో జ్యూస్ తయారు చేయడానికి బాగా పండిన మామిడి పండుని తీసుకోవాలి. ఈ మ్యాంగో సీజన్లోని చాలా రకాలుగా మామిడి పండుతోటి మనం జ్యూసెస్ తయారు చేసుకొని తాగవచ్చు. అలాగే ఈరోజు తయారు చేస్తున్న ఈ సగ్గుబియ్యంతో మామిడి పండు జ్యూస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చలవ కూడా చేస్తుంది. సగ్గుబియ్యం తినడం వల్ల చలవ చేస్తుంది కదా, ఈ ఎండాకాలంలోని చాలా మంచిది. ఇలాగా మామిడి పండుని ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. బాగా పండిన కాయ అయితే మామూలు గుజ్జుగా తీసుకొని వన్ కప్పు మామిడి పండు గుజ్జుని జ్యూస్గా తయారు చేయవచ్చు. సగ్గుబియ్యంతో మనం పాయాసం తయారు చేస్తాము. అలాగే ఈ సమ్మర్లోని సగ్గుబియ్యంతో వడియాలు తయారు చేస్తాము. అలాగే ఇలాగ మామిడి పండులో కూడా కలిపి తినడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్ కూడా మంచిది. చూస్తున్నారు కదా, ఇలా మామిడి పండుని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు వన్ కప్పు మామిడి ముక్కల్ని ఒక జార్లోకి తీసుకోవాలి, బ్లెండ్ చేయాలి. ఇప్పుడు ఈ జార్లోకి ఈ మ్యాంగో ప్యూరీలోకి తగినంత పంచదార కలపాలి. త్రీ టు ఫోర్ స్పూన్స్ పంచదార కలుపుతున్నాను. మామిడి పండు తీయగా ఎక్కువ ఉన్నప్పుడు పంచదారని తక్కువగా తీసుకోవాలి. ఇందులో సగ్గుబియ్యం కూడా కలుపుతున్నాం కాబట్టి చప్పగా అవ్వకుండా పంచదార ఎక్కువగానే కలిపి తీసుకోవాలి, తీపి ఎక్కువ కావాలన్న వాళ్ళు. అలాగే ఇందులో తగినంత వాటర్ కూడా యాడ్ చేసి బ్లెండ్ చేయాలి. మెత్తని ప్యూరీగా బ్లెండ్ చేసిన తర్వాత దీన్ని మనం పాలు కలిపి కూడా జ్యూస్గా తయారు చేసి తాగవచ్చు. లేదు అన్నప్పుడు కొంచెం మనకి టేస్ట్ డిఫరెంట్గా కావాలి అన్నప్పుడు సగ్గుబియ్యం కలిపి తాగినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మ్యాంగో ప్యూరీని ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. వాటర్ ఎక్కువగా యాడ్ చేసి తీసుకోవడం వల్ల మనం వాటర్ నెక్స్ట్ యాడ్ చేయక్కర్లేదు. మ్యాంగో ప్యూరీ మరీ తిక్కుగా ఉంది అనుకున్నప్పుడు వాటర్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను తరువాత వాటర్ అనేది యాడ్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, సగ్గుబియ్యం బాగా ఉడకబెట్టి తీసుకున్నవి. ఇప్పుడు ఈ మ్యాంగో జ్యూస్లోకి ఈ సగ్గుబియ్యంని కలిపి చల్లని వాటర్ లేదంటే ఐస్ క్యూబ్స్ వేసి సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తాగుతారు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు. మ్యాంగో ప్యూరీలోనే సగ్గుబియ్యం కలిపి కొంచెం థిక్గా కూడా తినవచ్చు. జ్యూస్గా వద్దు అన్నప్పుడు తినాలనుకున్నప్పుడు కొంచెం థిక్గానే కలిపి తినవచ్చు. లేదు అని అంటే ఇలాగా మ్యాంగో జ్యూస్లోని ఇలా సగ్గుబియ్యం కలిపి కొంతసేపు ఫ్రిడ్జ్లో ఉంచి కూడా మనం తాగవచ్చు. లేదంటే థిక్గా ఉంచి తినవచ్చు. ఇలా తయారు చేసిన ఈ సగ్గుబియ్యం మ్యాంగో జ్యూస్లోకి పైన కొంచెం మామిడి ముక్కలు అనేది వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తాగుతున్నప్పుడు తిన్నప్పుడు కూడా ఆ మామిడి ముక్కలు మనకి చాలా టేస్టీగా ఉంటాయి. మ్యాంగో జ్యూస్ని మరొక రకంగా తాగాలనుకున్నప్పుడు ఇంకో గ్లాసులోకి మ్యాంగో జ్యూస్ని తీసుకొని అందులోకి నానబెట్టిన సబ్జాల్ని వేస్తున్నాను. సబ్జాలు కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ సమ్మర్ సీజన్లోని సబ్జాల్ని నానబెట్టి పంచదారని కలుపుకొని వాటర్ తాగవచ్చు. లేదు అని అంటే ఇలా మ్యాంగో జ్యూస్లో సబ్జాలను కలిపి కూడా తాగవచ్చు. ఫలూదా అంటూ ఉంటారు కదా, మనకు షాపుల్లో అమ్ముతూ ఉంటారు. అలాగే ఈ సబ్జాలతోటి మనం మ్యాంగో జ్యూస్ కూడా తయారు చేసి తాగవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా రెండు రకాలుగా మ్యాంగో జ్యూస్ని మనం తయారు చేసి ఈజీగా ఇంట్లోనే తయారు చేయవచ్చు. మీరు కూడా ట్రై చేయండి.